మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.
మే 13న జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కురిచేడు మండలం ముష్లగంగవరం గ్రామంలో ఈరోజు నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థి డాక్టర్ లక్ష్మితో పాటు రవికుమార్ ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచార రథంపై నుండి ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు ప్రచార కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.